Guntur high level ఛానల్లో గుర్రపుడెక్క నాచుని తొలగించాలని సీపీఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, ఏపీ రైతు సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షులు కొల్లి రంగారెడ్డి డిమాండ్ చేశారు. విజయవాడ ప్రకాశం బ్యారేజ్ నుండి గుంటూరు జిల్లాకి త్రాగునీరు అందించే గుంటూరు ఛానల్ ని సోమవారం బుడంపాడు వద్ద సీపీఐతో పాటు రైతు సంఘ నాయకులు పరిశీలించారు. ప్రభుత్వ అధికారులు సత్వరమే గుంటూరు ఛానల్ కి చెత్తని తొలగించి పరిశుభ్రమైన త్రాగు సాగునీరు అందించాలని వారు ఆకాంక్షించారు. రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి శివాజీ తదితరులు ఈ పర్యటనలో పాల్గొన్నారు.
విజయవాడ బ్యారేజ్ నుంచి గారపాడు గ్రామం వరకు నలభై ఏడు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్నటువంటి పంట కాలువ పూర్తిగా నీరు పారకుండా గుర్రపు డెక్క, తూటాకు, ఇంకా రకరకాల పిచ్చి మొక్కలతోటి నిండిపోయి వ్యవసాయ రంగం ప్రారంభంలోనే వ్యవసాయ పనులకి పూర్తిగా ఆటంకంగా మారిపోయినటువంటి పరిస్థితి క్లియర్గా చూస్తూ ఉన్నాం. ఈ రోజున ఈ ప్రభుత్వం కోటి ముప్పై లక్షలు దీనికి ఈ సంవత్సరం, గతంలో కోటి ఇరవై లక్షలు కేటాయించినప్పటికీ శాశ్వత పరిష్కారం మాత్రం ఈ సమస్యకు సంబంధించి జరగటం లేదు. ముఖ్యంగా అధికారులు ఈ యొక్క కాలువని, పంట కాలువను శుభ్రం చేసి రైతులకు మేలు చేసేటటువంటి పద్ధతుల్లో ఆలోచించడంలో పూర్తిగా లోపభూయిష్టంగా ఉంది. అందుకని ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి తక్షణమే దీని మరమ్మతులు చేయించుటకు అధికారులు ఆదేశించవలసిందిగా కోరబోతా ఉన్నాం.